నమస్తే, welcome to metro Udayam news. Bhadradri Kothagudem జిల్లాలో ఇద్దరు యువకులపై ఆటో డ్రైవర్ కత్తిపోట్లు. యువకులను ఆసుపత్రికి తరలింపు, ఒకరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పుసుపుగుప్పలో ఘటన, చికిత్స అందిస్తున్న వైద్యులు.
అన్నా, ఏం జరిగింది? ఎందుకు పొడిచారన్న? భూ తగాదాలు ఏమైనా ఉన్నాయా మీకు?
ఆటో చూసుకొని చర్ల తీసుకోవడం, చర్ల తీసుకొస్తే అక్కడ ఇక్కడ నుంచి భద్రాచలం తీసుకెళ్ళాలంటే భద్రాచలం ప్రైవేట్ వెహికల్ నుంచి భద్రాచలం తీసుకొచ్చి హాస్పిటల్ జాయిన్ చేశారు.
ఆపరేషన్ అయిపోయింది ఇప్పుడు?
ఆపరేషన్ అయిపోయింది, ఐసీలో ఉంచారు.
ఓకే.
మా బండి పెట్రోల్ ఆగిపోయింది అన్న. బండి ఆగిపోయేసరికి ఆయన ఆటో వేసుకొని వస్తున్నాడు. మేము ఇంటికి వెళ్తున్నాం.
ఉమ్,
వెళ్తుండగా సడన్గా మా బండ్ల దగ్గరకు ఆటో తీసుకొచ్చేసాడు.
ఉమ్,
గుద్దేవాడు. మేము రోడ్డు ఎల్చి దిగి కిందికి వెళ్ళిపోయాం. ఆగలేదు, గుద్దుతున్నాం, చర్లకు వచ్చేసాడు. సరే అనేసి మేము ఇంటికి వెళ్ళాం. సాయంత్రం వెళ్ళేసరికి కొట్టు దగ్గర కూర్చొని మేము డ్రింక్స్ తాగాం. తాగేసి అందులోకి వచ్చాడు ఆయన.
ఉమ్.
ఆయనకు షాప్ ఉంది. మరి ఇట్లా ఎందుకు వచ్చినావు ర్యాష్గా, మరి మేము దిగిపోయేసరికి సరిపోయింది, లేకపోతే మమ్మల్ని తొక్కిద్దు కదా అనేసి అడిగాం. అది ఆడు అట్లా అడుగుతున్నా పొడి చేసేసాడు.
తీసుకొని వచ్చిండు. కత్తి దగ్గరే ఉంది మనోడు, కత్తి దగ్గరే ఉంది.
కత్తి ఆయన దగ్గరే ఉంది.
ఎవరెవరిని మిమ్మల్ని?
నన్ను కింద మా మామయ్య ఇద్దరు.
ఉమ్. ఎన్ని గంటలకు జరిగింది?
సాయంత్రం ఏడు ఏడు ఆ ప్రాంతం.
సరే, బెస్ట్.
చెప్పండి, నా పేరు సోడి జగపతిరావు. మా వాళ్ళ అబ్బాయిలు చర్లకు వచ్చి వెళ్తా అంటే మార్గ మధ్యంలో ఊరు దగ్గరలో ఆటో వచ్చి ఆయన స్పీడ్కి పెట్టడం వల్ల ఈ మోటార్ సైకిల్ కింద పడ్డాయి. కింద పడడం వల్ల ఆయన ఎందుకు ఇంత స్పీడ్కి వచ్చి అది తలగరాని చోట తగిలితే మాకు దెబ్బలు తగులుతాయి కదా అని వీళ్ళిద్దరు పోయి వాళ్ళ ఇంటికాడ అడగడం వల్ల ఎందుకు అడిగావని, ఎందుకు అట్ట తెచ్చావని అడుగుతా అంటే ఈ డిస్కషన్లోనే ఆయన కత్తి తీసి ఇద్దరిని, ఆయనను పొడుస్తాను ఈయన అడ్డం పోతే ఈయన ఇద్దరిని పొడిచిండు, భూపతిని వినోద్ కుమార్.